ఇక రోహిణికి చన్నీళ్ళతో స్నానం చేయించాక దేవుడికి దండం పెట్టుకుంటుంది. సరే అత్తయ్య అయిపోయిందా వెళ్దామా అని అడగడంతో ప్రభావతి, ఏంటి ఎక్కడికి వెళ్ళేది, ఇంకా బోల్డ్ ఉంది, నువ్వు ముందు గుంజీలు తీయాలి. ఏంటి గుంజీలా? అవును. ఏ గుంజీలు తీయాలని నీకు తెలీదా? తెలుసు అత్తయ్య. మరి ఇంకెందుకు తీయి అని చెప్పి ప్రభావతి అంటుంది. ఇంకా రోహిణి 11 గుంజీలు తీస్తుంది. ఆ అమ్మ చాలు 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 అయిపోయినాయి, 11 గుంజీలు అయిపోయినాయి అని ప్రభావతి అంటుంది. ఇప్పుడు సాష్టాంగ నమస్కారం చేయని ప్రభావతి అందంతో మళ్ళీనా అని చెప్పేసి అంటుంది రోహిణి. ఇంకా సాష్టాంగ నమస్కారం చేస్తుంది రోహిణి. ఇంతలో ఇంకా సత్యం, రవి మరి మనోజ్ ముగ్గురు ఇంకా అరటిపళ్ళు తింటూ కూర్చుంటారు. అప్పుడే ఇంకా బాలు గుడికి వస్తాడు. మేడం నేను గుళ్ళోకి వెళ్తున్నాను, 10 నిమిషాల్లో వచ్చేస్తాను అని చెప్పి వెళ్తుంటే, కొంచెం త్వరగా వచ్చేయండి, లేట్ చేయకండి అని చెప్పి కల్పన అంటుంది. ఓకే మేడం అని ఇంకా బాలు గుళ్ళోకి వెళ్ళిపోతాడు. అందరూ గుళ్ళోకి పదండి అని చెప్పి ప్రభావతి అంటుంటే నేను కూడా వచ్చాను అని చెప్పేసి బాలు అంటే, మంచిది, వాక్కుండా నిలబడు, ఆగకుండా వెళ్తాను అని చెప్పి బాలు వెళ్ళిపోతుంటే, రేయ్ అందరూ ఉండాలి, అందరిలో నేను కూడా ఉండాలని నీకెందుకు అనిపించింది పూజావతి? పూజారి గారు చెప్పారు అని ప్రభావతి అంటుంది. ఓ చెప్పకపోతే రమ్మని దానివి కాదా? రే మాట్లాడకరా అని సత్యం అంటాడు. అదొక్కటి నా వల్ల కాదు నాన్న అని బాలు అంటాడు. ఏరా మనోజ్, నువ్వు గుడి లోపల ఉన్నావేంట్రా? ఏరా మరెక్కడ ఉండాలిరా? గుడి బయట కదరా నువ్వు ఉండాల్సింది. ఎందుకు? ఎందుకంటే అక్కడే కదా నీ తోటి సాటి ముష్టివాళ్ళు ఉన్నది. వెళ్ళి గుడిమని అడుక్కోవాలి కదా, వెళ్ళు వెళ్ళు. ఛ ఇలా తయారయ్యాడు నా ప్రాణానికి అని చెప్పి మనోజ్ అనుకుంటాడు. పార్లరమ్మ, నిన్ను చూస్తుంటే లాలు దర్వాజు మష్కర్ పండగ గుర్తొస్తుంది. ఇంత కష్టమైన పూజ ఎందుకు అని బాలు అడుగుతుంటే, రోహిణి వాళ్ళ నాన్న జైల్లోంచి బయటికి రావాలంటే ఇలాంటి పూజలు చేయాలని చెప్పి అత్తయ్య చెప్పారు కదండి అని చెప్పి మీనా అంటుంది. పారిపోయి రావాలనా మారిపోయి రావాలనా? నిర్దోషిగా తిరిగి రావాలని అని మనోజ్ అంటాడు. అయినా నిర్దోషిగా బయటికి రావాలంటే మంచి లాయర్ని మాట్లాడాలి కానీ ఇలా దేవుళ్ళని ఎందుకు ఇబ్బంది పెడతారు, పార్లర్ ఎందుకు కష్టపడుతున్నారు? ఇది దేవుడి మీద ఉన్న నమ్మకం రా. మీ ఆయన్ని నోరు కళ్ళు మూసుకోమని చెప్పు అని ప్రభావతి అంటుంది. అన్నీ మూసుకోవడానికే కదా నన్ను పిలిచింది, నేను పోతున్నాను అని చెప్పి బాలు అంటాడు. రే ఆగరా, పూజ ఇంకా పూర్తి కాలేదు. నాన్న ఈ పూటకి తల్లి కొడుకుల యుద్ధం ఓ రౌండ్ పూర్తయింది కదా, నా కడుపు నిండిపోయింది, నేను వెళ్తాను నాన్న అని చెప్పి బాలు వెళ్ళిపోతుంటే, అయ్యో ఆగండి అని చెప్పి మీనా అంటుంది. నేను వెళ్ళాలి మీనా అని చెప్పి బాలు అంటాడు. అయ్యో ఆగండి, అందరూ ఉన్నారు, మీరు లేకపోతే నాకు ఏదోలా ఉంటుంది అని మీనా అంటుంది. ఏదోలా అంటే లోటుగా ఉంటుంది, వెల్తీగా ఉంటుందండి, అంతే కదన్నయ్య, ఇప్పుడు నేను లేకపోతే శృతి ఎలా ఫీల్ అవుతుంది అని చెప్పి రవి అంటుంటే, హలో అంత లేదు, ఇది నువ్వు నేను చేసే పూజ కాదు కదా, నువ్వు వెళ్తే వెళ్ళు రవి అని చెప్పేసి శృతి అంటుంది. ఏంటి శృతి నువ్వు అని చెప్పి రవి అంటాడు. అవును అమ్మేది అంగో అక్కడున్నారు అని చెప్పేసి అంటుంది మీనా. చూడమ్మా బాగా గుర్తుపెట్టుకో, ఈ దీక్ష చాలా నిష్టగా చెయ్యాలి అని పంతులు అంటాడు.
చేసేసాను కదా పూజారి గారు అని చెప్పి రోహిణి అంటుంటే, ఏం చేశావు? ఇది ఇప్పుడే మొదలైంది. ఓహో, టైటిల్స్ ముందు ముఖేష్ అయిందా? అయితే ఇంకా చాలా ఉందా, సినిమా మొత్తం ఉందా అని బాలు అంటాడు. మీరు దీక్ష అన్నారేంటి? అవును, నిజానికి మండల దీక్ష చెయ్యాలి, కానీ ఆడవారికి 41 రోజులు దీక్ష చేయడం కుదరదు కాబట్టి 101 రోజు చెయ్యాలా అని బాలు అడుగుతాడు. కాదు, 21 రోజులు చేస్తే సరిపోతుంది బాబు, పాపం పార్లరమ్మ అని చెప్పి బాలు అంటాడు. ఈ దీక్ష ఎంత నియనిష్టములతో చేస్తే ఫలితం అంత బాగుంటుంది అని పంతులు అంటాడు. ఏమేం చేయాలి పంతులు గారు అని చెప్పి బాలు అడుగుతుంటే, శాకాహార భోజనం, స్వయం పాకం, భూశయనం అని పంతులు అనడంతో నాకు అర్థం కాలేదండి అని చెప్పి బాలు అంటాడు. ఏదో భూ భూ అన్నారు ఏంటంటే నాకు అర్థం కాలేదు అని బాలు అడుగుతుంటే, భూశయనమమ్మా, నేల మీద చాప పరుచుకుని పడుకోవాలి, నేను కూడానా అని చెప్పి మనోజ్ అడుగుతుంటే, రే మూర్ఖ, దాని అర్థం ఇద్దరు విడిగా ఉండాలని చెప్పేసి అర్థం. నియమాల లిస్టు మళ్ళీ ఇస్తానమ్మా, ఈలోపు హారతి వెలిగించమ్మా. హారతి పళ్ళం ఇస్తారా అని రోహిణి అడుగుతుంటే, తన రోహిణి చెయ్యి చాపి ఇదే హారతి పళ్ళం అని చెప్పగానే షాక్ అయిపోతుంది రోహిణి. ఇదేంటి అత్తయ్య ఇది అని చెప్పి రోహిణి అడుగుతుంటే, చేత్తో వెలిగించాలా చేతిలో వెలిగించాలా అని బాలు అడుగుతాడు. అరచేతిలో హారతి కర్పూరం పెట్టుకుని వెలిగించాలమ్మా అని చెప్పి ప్రభావతి అంటుంటే, మరింత ఇబ్బంది పెడతావెందుకు ప్రభా అని చెప్పి సత్యం అడుగుతుంటే, ఎవండి నా కోసం చెప్తున్నానా, వాళ్ళ నాన్న కోసమే కదా, నువ్వు చేయి పట్టమ్మా అని రోహిణిని అంటుంది. అమ్మో అత్తయ్య నా వల్ల కాదు అని చెప్పేసి రోహిణి అంటుంది. వాళ్ళ నాన్న మలేషియా జైల్లో బాగానే ఉన్నాడు, తిప్పనల్ని పాపం పార్లరమ్మకేనా అని బాలు అడిగితే, నువ్వు నోరు మూయిరా అని చెప్పేసి ప్రభావతిని అంటుంది. నువ్వు ఇప్పుడు అరచేతుల్లో హారతిస్తే ఆ తర్వాత మా అమ్మని చేతికి వెన్న రాస్తుందిలే పార్లరమ్మ, రే సైలెంట్గా ఉండు అని చెప్పేసి ప్రభావతి అంటుంది. ఇంకా హారతి వెలిగిస్తుంది ప్రభావతి రోహిణి చేతిలో. అత్తయ్య అత్తయ్య కాలుతుంది కాలుతుంది అని చెప్పేసి అయితే కంగారు కంగారుగా తిప్పేస్తుంది రోహిణి. సరేనమ్మ హారతి అయిపోయింది కదా, ఇప్పుడు గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయాలి పదండి అని చెప్పేసి ప్రభావతి తీసుకెళ్తుంది రోహిణిని. మేమెందుకు ఇంక ప్రదక్షిణాలు, మీరు వెళ్ళరండి అని చెప్పి బాలు అంటాడు. మేమెందుకు, మేము కూర్చుని లెక్క పెడతాము అని చెప్పేసి బాలు అంటుంటే, అవునా అవునా ఆంటీ నేను కూడా కూర్చుని లెక్క పెడతాను అని శృతి అంటుంది. నోరు మూసుకుని అందరూ రావాల్సిందే, మూసుకుని రమ్మంటుంది, మీ అందరూ వెళ్ళండి అని చెప్పి బాలు అంటాడు. నీతో కలిపే రమ్మంటున్నాను రా. ఎందుకమ్మా అన్నిటిలోనూ విడదీసి ఇందులో మాత్రమే కలుపుతున్నావు? పార్లరమ్మ రావాలనా, వాళ్ళ నాన్న రావాలనా, లేకపోతే సీజ్ చేసిన ఆస్తులన్నీ రావాలనా నీ ఉద్దేశం అని చెప్పి బాలు అడుగుతుంటే, ఇక రవి రెండోదే అయ్యి ఉంటుందన్నయ్య అని చెప్పి అంటాడు. మీరు నోరు మూయండి, పదమ్మా వెళ్ళి ప్రదక్షిణాలు చేద్దామని చెప్పి రోహిణిని తీసుకువెళ్తుంది ప్రభావతి. ఇక రోహిణికి కొబ్బరికాయ ఇచ్చి, ఇది కొట్టి నువ్వు పొర్లదానాలు మొదలు పెట్టమ్మా అని చెప్పేసి అయితే ప్రభావతి అంటుంది. ఆ సరే అత్తయ్య అని చెప్పి తీసుకుంటుంది రోహిణి కొబ్బరికాయ. ఏంటి టెంకాయ కొట్టడానికి ఏం కనిపించట్లేదా? అయితే మా అమ్మ బుర్ర గట్టిదే, మా అమ్మ బుర్రకేసి కొట్టే అని చెప్పేసి బాలు అంటుంటే, రే నోరు మూస్తావా నువ్వు, పళ్ళు రాలుతాయి, జోక్ లేక్ నువ్వు, నేల మీదే కొట్టమ్మా నువ్వు అని చెప్పి ప్రభావతి రోహిణికి చెప్తుంది. ఇంకా రోహిణి కోపంతో కొబ్బరికాయ నేలకేసి కొడితే ఆ కొట్టడంతో దేవుడి మీద భక్తి కన్నా మా అమ్మ మీద కోపంతో కొట్టినట్టే ఉంది నువ్వు ఆ కొబ్బరికాయని అని బాలు అంటాడు. ఇక నువ్వు ప్రదక్షిణలు మొదలు పెట్టమ్మా. ఏంటి దండం పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నావు? అలా కాదు. ఏంటి కొంపతీసి చేతులతో చేయాలా ఏంటి అని శృతి అడుగుతుంది. కాదు, అంగ ప్రదక్షిణ చేయాలమ్మా. అంటే ఏంటి అని శృతి అడుగుతుంటే, గ్యాస్ సిలిండర్ దొల్లించినట్టు అలా గుండ్రంగా తిరుగుతూ ఉండాలి అని బాలు అంటాడు. అంగ ప్రదక్షిణ అంటే పొర్లు దండాలు. ఓ my God horrible అని చెప్పి శృతి అంటుంది. అత్తయ్య ఇప్పటికే చన్నీళ్ళు స్నానం చేసి ఒళ్ళంతా చల్లబడిపోయింది, హారతి కర్పూరంతా నా చెయ్యంతా కాలిపోయింది, ఇంకా అంగ ప్రదక్షిణలు కూడా చేస్తే నన్ను పైకి లేవడానికి 10 మంది కావాలి అని చెప్పేసి రోహిణి అంటుంది. పర్లేదు, పక్కనే కన్స్ట్రక్షన్ జరుగుతుంది, క్రెయిన్ తెప్పించి లేపేసి నేను ఆటోలో వేసేస్తుందిలే అని చెప్పి బాలు అంటాడు. నోరు మూయరా నువ్వు. చూడమ్మా, ఏం చేసినా ఏడుస్తూ చేయకూడదు, మరి నువ్వు ఏడ్చేలా చేస్తున్నావు కదా అని బాలు అంటాడు. రే భక్తితో చేయాలని చెప్పేసి అంటున్నాను రా, ఇదంతా నా కోసమా మీ నాన్న అని అంటుంటే ప్రభావతి ఆస్తుల కోసమని పక్క నుంచి బాలు అంటాడు. రేయ్ పక్కన ఇంకో టెంకాయ ఉంది, అది తల మీద కొడతాను అని చెప్పేసి ప్రభావతి అంటుంది. ఏవండి కొంచెంసేపు మీరు ఆగండి అని చెప్పి మీనా అంటుంది. దేవుడి గుళ్ళో ఏం చేసినా నిష్టగా చేయాలి, అప్పుడే ఫలిస్తుంది. నీకు పార్లమ్మ మీద పాత కోపాలు ఏమన్నా ఉన్నాయా? అబ్బా సరే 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 సారీ, సైలెంట్గా ఉంటాను అని చెప్పేసి అయితే బాలు అంటాడు. సరేనమ్మా ఇంక తప్పదు, ఏం చేస్తావు ఎల్లమ్మా అని చెప్పి సత్యం అంటాడు. గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేస్తే సరిపోతుందా అత్తయ్య అని చెప్పి రోహిణి అడుగుతుంటే, కాదమ్మా 21 రోజులు కదా దీక్ష, కాబట్టి రోజుకు ఒక ప్రదక్షిణ చేయాలి అని చెప్పి ప్రభావతి అంటుంది. అంటే 21 ప్రదక్షిణాలు చేయాలా నాన్న అని గట్టిగా అరుస్తుంది రోహిణి. ఇదంతా చేస్తుంది మీ నాన్న జైల్లోంచి క్షేమంగా రావాలనే కదమ్మా, పార్లరమ్మ కూడా గుడి నుంచి క్షేమంగా ఇంటికి వెళ్ళాలి కదమ్మా, నువ్వు ఆగరా, నువ్వు ఇటు చూడు, నువ్వు మొదలు పెట్టమ్మా రోహిణి అని చెప్పి చెప్తుంది ప్రభావతి రోహిణికి. ఇంకా అమ్మయ్య నాన్న నేను వెళ్తాను అని చెప్పి బాలు అంటాడు. కారులో కస్టమర్ వెయిట్ చేస్తున్నారు నాన్న. కుదరదు అని ప్రభావతి అంటుంది. రేయ్ ఇది మీ అమ్మ ఆర్డర్ రా అని చెప్పి సత్యం అంటుంటే అందరూ ఉండాల్సిందే. ఇంకా మనోజ్కి ఫోన్ కాల్ రావడంతో గుడి బయటికి వెళ్ళి ఫోన్ మాట్లాడతాడు మనోజ్. గుడి బయట కల్పన మనోజ్ని చూసి అల్లిపోయి కారులో దాక్కుంటుంది. ఇక మనోజ్ ఫోన్ మాట్లాడుతూ తనను చూసుకోకుండా నవ్వుకుంటూ బయటికి వెళ్ళి కార్ చుట్టూరు ఒక రౌండ్ వేసి వచ్చి తనను చూడకుండా ఇంకా గుళ్ళోకి అయితే వెళ్ళిపోతాడు. ఇదేంటి అమ్మయ్య నన్ను బాగానే చూడలేదు అని చెప్పేసి ఇంకా కల్పన కొంచెం రిలాక్స్ అయ్యి కారులో కూర్చుంటుంది. ఇక రోహిణి పొర్లదండాలు పెడుతూ ఉంటుంది. బయట ముష్టివాళ్ళని చూసి గంతులు వేశాడేమో అందుకని వెళ్ళిపోయి ఉంటాడు మనోజ్ గాడు అని బాలు ప్రభావతితో అంటాడు. వెళ్ళి గుడి ముందు అడుక్కుంటున్నాడేమో. రేయ్ ఎందుకురా నువ్వు వాడిని తీసి పాడేకు, ఈ పూజలు ఫలిస్తే వాళ్ళ మావయ్య గారు బయటికి వచ్చి ఆయన ఆస్తులన్నీ వీళ్ళకి వచ్చి తనకు పెట్టుబడి పెడతారు, చూస్తూ ఉండు అని చెప్పి ప్రభావతి అంటుంది. చూసావా నాన్న, ఇప్పుడు బయటపడింది అమ్మ నిజస్వరూపం, ఆస్తి కోసమే చేస్తుంది చూసావా, మనిషి కోసం కాదు అని బాలు అంటుంటే, నాకు ఇప్పుడు చెప్తావేంట్రా, నాకు గుడి ప్రదక్షిణాలని చెప్పినప్పుడే నాకు అర్థమైంది, మీ అమ్మని పెళ్లి చేసుకున్నప్పటి నుంచి చూస్తున్నాను, నాకు తెలీదా అని చెప్పేసి సత్యం అంటాడు. ఏం కాదు, ఆయన వాళ్ళ నాన్న బాగా బయటికి రావాలనే నేను దీక్ష చేస్తున్నాను, రోహిణి చూసావా ఎలా అయిపోయిందో అని చెప్పి ప్రభావతి అంటుంటే, వాళ్ళ నాన్న జైల్లో ఉన్నాడని తెలిసినప్పటి నుంచి ఏనాడైనా తను కంటతడి పెట్టుకుందా, పారులకు కూడా వచ్చేసింది అని చెప్పి బాలు రవిత అంటుంటే, అవునన్నయ్య నేను గమనించాను, వదిన ఏం పెద్ద ఏడలేదే అని చెప్పేసి రవి అంటాడు. సరే నాకు ఫోన్స్ వచ్చేస్తున్నాయి, ఆ ఫారెన్ అమ్మ కార్లో ఉంది, నేను వెళ్ళాలి, కెనడా నుంచి వచ్చింది కస్టమర్, మళ్ళీ తీసుకువెళ్ళాలని చెప్పేసి ఇంకా సరేనమ్మా నేను వెళ్తాను, అవసరమైతే ఇంకో అయిపోయాక అంబులెన్స్కి ఫోన్ చేయి, పార్లర్ అమ్మని తీసుకువెళ్తారు అని బాలు అనేసి ఇంకా వెళ్ళిపోతాడు. రేయ్ వెళ్ళిపోతున్నావా నువ్వు? వెళ్తున్నాను. ఏ ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి మనోజ్ అడుగుతాడు. సరే నువ్వు కూడా పైకి వెళ్ళు, నీతో కూడా చేయిస్తుంది అమ్మ ప్రదక్షిణలు అని చెప్పేసి బాలు అంటాడు. మేడం మీరు పార్లర్కి వెళ్ళాలా అని చెప్పేసి బాలు అడిగితే, అవును వెళ్ళాలి. సరే నాకు బాగా మంచి తెలిసిన పార్లర్ ఉంది, బాగా మేకప్ వేస్తారు, అక్కడ తీసుకువెళ్తాను అని చెప్పి రోహిణి పోయి పార్లర్కి అయితే తీసుకువెళ్తాడు బాలు. బాగా చేస్తారంట కదా మీరు, మాకు కస్టమర్ చెప్పారు, నేను ఇక్కడ కూర్చోవచ్చా అని చెప్పేసి రోహిణితో వచ్చి మాట్లాడుతుంది కల్పన. ఇంకా కల్పనని గుర్తుపట్టి మనోజ్కి ఫోన్ చేసి మనోజ్ని రమ్మంటుంది రోహిణి. ఇంకా మనోజ్ వచ్చి కల్పన మెడ పట్టుకుని నా డబ్బులు నీ వల్లే పోయాయి, ఏం చేసావు ఏం చేసావు అని గట్టిగా అడుగుతాడు. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి, అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.